పిల్లలు ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు సులభంగా guninthalu, guninthapu gurthulu నేర్చుకునే విధానం నేను నీకు చెప్పబోతున్నాను. మీకు అచ్చులు వచ్చా, గుణింతాలు వచ్చినట్లే. ఎలానో ఇప్పుడు వింటారా? జాగ్రత్తగా ఇక్కడ నేను చెప్పేది వింటూ చూడండి. నేను చెప్పింది మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనమ్మా, స్టార్ట్ చేసేద్దామా? ఓకే, ఇక్కడ చూడండి. ఫస్ట్ ఏముంది? Telugu guninthalu. హల్లులతో కలిగినప్పుడు అచ్చులకు వచ్చే రూపభేదములు వాని నామములు. అంటే ఇప్పుడు మీకు హల్లులంటే ఏంటి? కక్క, గగ్గ, ఇంగ్య. అచ్చులంటే ఏంది? అ, ఆ, ఈ, అమ్మ, హ వరకు వచ్చేది అచ్చులు. ఈ అచ్చులు హల్లులతో కలిసినప్పుడు ఏ విధంగా వస్తుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ వన్ ఏంటి ఇక్కడ ఉంది, ఇక్కడ చెప్పండి. ఫస్ట్ ఏముందమ్మా? ఆ ఉంది కదా. ఆ, ఆ, ఆ అంటే తలకట్టు. చూడండి, క. ఓకేనా? ఆ తలకట్టు. ఆకి ఆ అన్నప్పుడు ఏంది? మామూలుగా పలుకుతున్నాం కదా, అప్పుడు తలకట్టు. తలకట్టిస్తే కా వచ్చింది. అవునా? ఇప్పుడు చూడండి, ఇది గుణింతాలు ఫామ్ అవుతున్నాయి ఇక్కడ. నెక్స్ట్ రెండోది ఏంటి? ఆ. ఆ అన్నప్పుడు ఏం చేస్తున్నాం మనం? దీర్ఘం తీస్తున్నాం. అదే ఇక్కడ దీర్ఘము, దీర్ఘము. కా దీర్ఘం ఇస్తే కా దీర్ఘము. అర్థమైందా? ఫస్ట్ది ఏంటి? ఆ. ఆ అంటే తలకట్టు. చూడండి, కాకి తలకట్టిస్తే కా అయింది, తలకట్టు వచ్చింది. అలాగే ఆ, ఆ అంటే దీర్ఘం వచ్చింది కాబట్టి దీర్ఘం తీసాము. కాకి దీర్ఘం ఇస్తే కా దీర్ఘము అని దాన్ని మనం చదువుతాం. నెక్స్ట్ మూడో చూడండి, ఏంటమ్మా ఇది? ఈ. ఈ అంటే గుడి. ఈ అంటే గుడి. చూడండి, కాకి గుడిస్తే కి, కాకి గుడిస్తే కి. మనం ఏమొస్తుంది? గుడి. ఈ అంటే గుడి. చూసినారా? గుడిలోనే ఏముంది? ఈ ఉంది. అలాగే కాకి గుడిస్తే, అలాగే ఈ. ఈ అంటే గుడి దీర్ఘం. మనం ఇక్కడ దీర్ఘం ఇస్తున్నాం కదా, ఈ అని దీర్ఘం ఇస్తున్నాం కదా, కాబట్టి గుడి దీర్ఘం. కాకి గుడి దీర్ఘం ఇస్తే కీ. దీన్ని ఏమని పలుకుతాం? గుడి దీర్ఘము. చూసారా? ఈ గుడి దీర్ఘము, కాకి గుడి దీర్ఘం ఇస్తే కీ, గుడి దీర్ఘము. నెక్స్ట్ చూడండి, ఊ. ఊ, ఊ అంటే కొమ్ము. కొమ్ము. చూసారా? కొమ్ములోనే ఊ ఉందన్నమాట. కాబట్టి కా కొమ్మిస్తే కు. అందుకనే కు ఎలా పలుకుతాము? ఊలాగా పలుకుతున్నాం. అర్థమవుతుందా? అన్నీ చూసారా, మనం అలానే పలుకుతూ వస్తున్నాం. అచ్చులు ఎలాగైతే ఉన్నాయో గుణింతాలు కూడా అలానే పలుకుతారు. ఇప్పుడు ఊ కొమ్ము, కూ. చూసారా? కు, ఊ, కు ఒకేలాగుంది. దీన్ని మనం ఏమని పలుకుతాం? కొమ్ము అని పలుకుతాం అన్నమాట. అర్థమవుతుందా? అలాగే నెక్స్ట్ ఇంకొకటి ఏంటి? నెక్స్ట్ వన్ ఊ. ఊ కాబట్టి కొమ్ము దీర్ఘం. ఊ అని మనం దీర్ఘం తీస్తున్నాం కాబట్టి దీన్ని ఏమంటాం? కొమ్ము దీర్ఘము. చూడండి, కా కొమ్ము దీర్ఘం ఇస్తే కూ, కూలో ఊ వచ్చిందా? కూలో ఊ వచ్చిందా లేదా? కాబట్టి కూలో ఊ వచ్చింది చూడండి, కూ. దాన్ని ఏమంటాం? కొమ్ము దీర్ఘము. అలాగే రు, రు, రు అంటే సుడి, రు అంటే సుడి. కాకి సుడిస్తే క్రు, క్రు. చూడండి క్రూ, క్రూలో రూ వచ్చిందా? క్రూలో మళ్ళీ రూ పలుకుతుందా లేదా? క్రూ, క్రూ. దీన్ని ఏమంటాం? సుడి, రు సుడి. కాకి సుడిస్తే క్రూ. అర్థమవుతుందా? నెక్స్ట్ చూడండి, రూ, రూ అంటే సుడి దీర్ఘము, రూ అంటే సుడి దీర్ఘము, క్రూ. ఓకేనా? సుడి దీర్ఘము. చూడండి రూ క్రూ, రూ క్రూ ఒకేలా పలుకుతున్నాయి కదా, అందుకే మనకు ఆలు వస్తే గుణింతాలు వచ్చినట్లే. నెక్స్ట్ వన్ చూద్దామా? నెక్స్ట్ వన్ ఏంటమ్మా చెప్పండి? ఏ. ఏ అంటే ఏత్వం, ఏ అంటే ఏత్వం. చూడండి కాకేత్వం ఇస్తే కే, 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 కే అన్నప్పుడు ఏమొచ్చింది? ఏ వచ్చిందా? అదనమాట. కాబట్టి ఏ, ఏకేత్వం, ఏ అంటే ఏత్వము, కాకేత్వం ఇస్తే కే. దీన్ని ఏమని పలుకుతాం? ఏత్వము. ఏమని పలుకుతాం? ఏత్వము. నెక్స్ట్ వన్ చూడండి, ఏ, దీన్ని ఏత్వం పొల్లు, ఏత్వం పొల్లు లేదా ఏత్వము అంటాం. చూడండి కాకేత్వం పొల్లు లేదా ఏత్వం ఇస్తే కే. చూడండి ఏత్వము. ఓకేనా? చూడండి పలకడం చూడండి, ఏ కే, ఏ కే. చూసినా రెండిట్లో ఒకే సౌండ్ వస్తుంది కదా. అలాగే ఐ, ఐకి ఐత్వము, ఐకి ఐత్వము. చూడండి కాకైత్వం ఇస్తే కై, కై, కై అన్నప్పుడు ఏమొచ్చింది అక్కడ? ఐ వచ్చింది. కాబట్టి కై ఐ ఒకేలాగా వచ్చాయా లేదా? కాబట్టి అచ్చులు మనకి బాగా వస్తే గుణింతాలు వచ్చినట్లే. చూడండి దీన్ని ఐత్వం అంటాము. ఏమంటాము? ఐత్వము. కాకైత్వం ఇస్తే కై. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ వన్ ఏంటి చెప్పండి అమ్మా. నెక్స్ట్ వన్ ఓ. ఓ అంటే ఓత్వం, ఓ అంటే ఓత్వం. చూడండి కాకోత్వం ఇస్తే కో, ఓత్వం, ఓ ఓత్వం, కాకోత్వం ఇస్తే కో, ఓత్వము. అర్థమవుతుందా? చూడండి ఓ కో, ఓ కో ఒకేలాగా పలుకుతున్నాయా లేదా? అలాగే ఓ ఓత్వం పొల్లు, దీన్ని కూడా ఓత్వం పొల్లు అనొచ్చు, లేకపోతే ఓత్వము అనొచ్చు. చూసారా? ఓ కో, ఇక్కడ మనం ఓ అంటున్నాం, అలాగే కో అంటున్నాం. దీన్ని ఓత్వము లేదా ఓత్వం పొల్లు అని అంటారు. అర్థమవుతుందా? నెక్స్ట్ ఔ, ఔ ఔత్వము, ఔ అంటే ఔత్వము. చూడండి కాకౌత్వం ఇస్తే కౌ, కౌ, కౌ అన్నప్పుడు ఏం పలికింది? ఔ పలికింది. చూడండి ఔ కౌ ఒకేలాగా ఉన్నాయా లేదా? అది ఔత్వము. దీని ఏమంటాము? ఔత్వము. నెక్స్ట్ వన్ చూడండి, ఆ పక్కన సున్నా పెడితే ఏమవుతుంది? అం, అం. ఆ పక్కన సున్నా పెడితే అం. అలాగే కా పక్కన సున్నా పెడితే కం. దీన్ని ఏమంటారు? పూర్ణానుస్వారము, పూర్ణానుస్వారము లేదా సున్నా అని కూడా అంటాం. ఆ పక్కన సున్నా పెడితే అం, అలాగే కా పక్కన సున్నా పెడితే కం. నెక్స్ట్ లాస్ట్ చూడండి, ఆహా. ఆ పక్కన రెండు సున్నాలు పెడితే ఆహా. దీన్ని విసర్గహ. ఏమంటారు? విసర్గహ, విసర్గము అంటారు. కా పక్కన రెండు చుక్కలు పెడితే కహ. దీన్ని ఏమంటారు? విసర్గము. చూసినారా? ఆహా కహ. మనం ఫస్ట్ నుంచి ఇప్పుడు ఒకసారి మళ్ళీ అన్నీ చెప్పుకుందామా?
చూడండి, ఆ క ఒకేలా పలుకుతున్నాయి కదా. నెక్స్ట్ ఆ, ఒక్కసారి మీకు చూపిస్తాను, తెలుస్తుంది. చూడండి, ఆ క, ఆ కా, ఇ కి, ఈ కీ. అర్థమవుతుందా? అలాగే నెక్స్ట్ చూడండి, ఉ కు, ఊ కు, రు క్రు, రూ క్రూ. నెక్స్ట్ ఏ కే, ఏ కే, I కై, ఓ కో. చూసారా, అన్ని అచ్చులు ఏ విధంగా పలుకుతున్నామో ఈ గుణింతాలు కూడా అట్లే పలుకుతున్నాం. అలాగే నెక్స్ట్ వన్ ఏంటి? ఓ కో, ఔ కౌ, అం కం. నెక్స్ట్ అహ కహ. అర్థమవుతుందా? నెక్స్ట్ ఇంకొకసారి చూడండి ఇక్కడ, ఆ తలకట్టు, క ఆ దీర్ఘము, కా ఈ గుడి, కి ఈ గుడి దీర్ఘము, కీ ఉ కొమ్ము, కు ఊ కొమ్ము దీర్ఘము, కూ రు సుడి, క్రు రూ క్రూ క్రూ. ఏ ఏత్వము, కే ఏ ఏత్వం పొల్లు, ఏ కే I ఐత్వము, కై ఓ ఓత్వము, కో ఓ ఓత్వము, కో ఔ ఔత్వము, కౌ అం. ఆ అంటే ఆ పక్కన సున్నా పెడితే అం, అలాగే కా పక్కన సున్నా పెడితే కం. ఆహా అంటే విసర్గహ కాబట్టి రెండు సున్నాలు పెడితే అది కహ. అర్థమైంది కదమ్మా? ఇప్పుడు మీకు అచ్చులు కానీ బాగా వచ్చేసాయంటే మనకి గుణింతాలు కూడా వచ్చేసినట్లే. అర్థమైందమ్మా? ఓకే అమ్మా, thank you, bye.